భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన మూడో టీ20 మ్యాచ్లో భారత జట్టు ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టింది. అయితే ఈ మ్యాచ్లో ఏదన్నా ఒక చిన్న లోపం ఉంది, లేదంటే ఒక చిన్న బెంగ ఉంది ఆటగాళ్ళకి కానీ, లేకపోతే భారత అభిమానులకు కానీ అని చెప్పాలి అంటే ఖచ్చితంగా అది సూర్యకుమార్ యాదవ్ అలాగే గిల్ పర్ఫార్మెన్స్ అని చెప్పుకోవాలి. వాళ్ళిద్దరూ కూడా ఆశించినంత మేర రాణించలేకపోయారు. మెయిన్గా సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా, అంతకు మునుపు సిక్సర్ల కింగ్గా, టీ20గా బాపు వీరుడు వీరుడు అన్న తనే కెప్టెన్ అయిన తర్వాత ఎక్కడో తను ఏదో ఆటని మిస్ అవుతున్నాడన్న విషయం అందరికీ తెలుస్తుంది. అయితే దీనిపైన ఎంఎస్ ధోని స్పందిస్తూ ఏమన్నాడంటే, ఇక ప్రతి ఆటగాడికి ముఖ్యంగా ఒక కెప్టెన్ అయినప్పుడు తనకు వచ్చినన్ని బాధ్యతలు బహుశా ఏ ఆటగాడికి రాకపోవచ్చు. కెప్టెన్ అయితే తన గురించి కాదు, మొత్తం జట్టు గురించి, ప్రత్యర్థి ఆటగాళ్ళ గురించి, అలాగే మొత్తం ఆడియన్స్ గురించి, క్రికెట్ ప్రపంచం గురించి ఒక ఆలోచన ఉంటుంది. బహుశా కొన్ని కొన్నిసార్లు ఆ ఆలోచన వల్ల వ్యక్తిగత ఆట అనేది కొద్దిగా తడబడుతూ ఉంటుంది. కానీ ఇక్కడ సూర్యకుమార్ యాదవ్ విషయంలో ఇప్పటివరకు అటువంటిది జరగలేదు. కానీ ఖచ్చితంగా తను బేసిక్స్‌ని గట్టిగా నమ్ముకునే వ్యక్తి. అటువంటి బేసిక్స్ తనని ఎప్పుడూ కాపాడతాయి. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో, కొన్ని కొన్ని మ్యాచ్‌ల్లో కానీ, సిరీస్‌ల్లో కానీ ఆటగాళ్ళు ఆశించినంత మేర రాణించలేకపోవడం అనేది చాలా సర్వసాధారణంగా జరుగుతుంది. దాన్ని మనం చాలా క్యాజువల్‌గా తీసుకోవాలి. వాళ్ళకి సరైన ఎంకరేజ్‌మెంట్ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు మంచి కమ్‌బ్యాక్ ఇస్తారు. ఇది నేను వ్యక్తిగతంగా ఫేస్ చేసిన విషయం. అలాగే నా జట్టు ఆటగాళ్ళకి కూడా నేను చెప్పే విషయం అంటూ ధోని చెప్పాడు. ఇక ఆ తర్వాత రోహిత్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, గేమ్ చేంజర్ గురించి మనం చాలాసార్లు వింటాం. కానీ గేమ్ సేవర్ గురించి మనం చాలా తక్కువగా వింటూ ఉంటాం. అటువంటి ఒక ఆటగాడే అర్షదీప్ సింగ్. అతని ఆట గురించి, అతని డెప్త్ గురించి అన్నీ నాకు తెలుసు. అతను ఎంత గొప్పగా ఆడగలడో అంత గొప్పగా జట్టుకి నమ్మకాన్ని ఇవ్వగలడు. ముందు బౌలింగ్ చేసినా, వెనక బౌలింగ్ చేసినా జట్టు కష్టాల్లో ఉంది అన్నప్పుడు ఖచ్చితంగా ఆదుకునే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది అర్షదీప్ సింగ్ అంటూ పేర్కొన్నాడు. ఇక రవిచంద్రన్ అశ్విన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, మొదటి మ్యాచ్ బాగానే ఉంది. రెండో మ్యాచ్లో ఏదైతే భారత జట్టు బౌలింగ్లో తడబడిందో ఆ బౌలింగ్ మంచి కంబ్యాక్ వచ్చింది. అయితే నా దృష్టిలో ఈ మ్యాచ్లో హీరో అభిషేక్ శర్మ అనిపిస్తుంది. అభిషేక్ శర్మ బాగా రాణిస్తున్నాడు. అయితే ఓపెనర్లో పరంగా చూసుకున్నట్టయినా, లేకపోతే మిగతా ఆటగాళ్ళు రాణించాల్సిన విధంగా రాణించలేకపోయినప్పటికీ కూడా తన రెస్పాన్సిబిలిటీ తీసుకుంటూనే, తను ఆడాల్సిన ఆట ఆడుతూనే ఎక్కడా కూడా ప్రెషర్ పడకుండా హ్యాపీగా ఉన్నాడు అంటూ తనకి మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చాడు.